ఆ, మ- మహిళలు ఏం చేస్తారు, డిస్ట్రిక్ట్ వరకే వెళ్తారు కానీ ఏరే స్టేట్కి ఎందుకు వెళ్తారండి? ఇప్పుడు అది ఆయన కోసం ఏంటంటే ఏ జిల్లా వాళ్ళకి ఆ జిల్లాలో పెట్టి ఎలక్ట్రీషియన్ బస్సును పెట్టేసి ఫ్రీ బస్సులు బస్సులు పెంచి ఫ్రీ బస్సు చేస్తాం రేపు పదిహేనో తారీఖు నుంచి, వచ్చే నెల పదిహేను నుంచి.
అంటే ఆయన హామీ ఇచ్చినప్పుడు అన్ని టెంపుల్స్కి వెళ్ళొచ్చు, మీకు అన్నవరం అటు పోవచ్చు ఇటు పోవచ్చు అని చెప్పేసి చంద్రబాబు గారు అన్నారు.
అట్లా అనలేదు, అనలేదు.
ఎక్కడైనా రాష్ట్రం మొత్తం ఉంది కదా అనేసి అంటే ప్రతి ఒక్కరు అనుకునేది పూర్తి రాష్ట్రం ఉంటుందని అనుకున్నాను.
అప్పుడు అనలేదు అనలేదు. ఇప్పుడు అనుకున్నారు అంతేగాని ఆయన నేను జిల్లాలో అనలేదు, ఫ్రీ బస్సు అన్నాడు. ఇప్పుడు నువ్వు జి- ఇప్పుడు ఒక సామాన్యమైన రైతులు అనుకో, ఒక మా ఒక ఒక లేడీస్ ఉంటారు, వాళ్ళు ఏరే స్టేట్కి ఎందుకు వెళ్తారు? ఆ జిల్లా వరకు బంధుత్వం పోవడం, ఏదైనా పని పని వెళ్తే ఆడ వరకు వెళ్తారు. అందుకని నేను ఏంటంటే జిల్లా వరకే పెట్టాడు. అది తప్పేముంది? అది కూడా లేకుండా నేను ఏం పెట్టావు అసలు? అది కూడా లేకుండా చేశాడు కదా. మరి అదే నువ్వు ఇచ్చేటోళ్ళు కావద్దు. ఇప్పుడు పేదోళ్ళు ఉంటారు, ఛార్జీలు లేని వాళ్ళు ఉంటారు.
చంద్రబాబు.
జిల్లాలో ఏమంటే వంద కిలోమీటర్లు, రెండు వందల వందల కిలోమీటర్లు ఉంటాయి. ఒక జిల్లా ఒక నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది. ఆ అట్టేటప్పుడు నీకు నూట యాభై కిలోమీటర్లు వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు ఛార్జ్ ఉంటుంది. నీకు నువ్వు స్టేట్ ఏ స్టేట్.